Hi hello welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సబ్స్క్రైబర్స్ అయితే చాలా కామెంట్స్ పెట్టారు, చాలా పాజిటివ్గా స్పందించారు, చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు టాపిక్ అయితే వచ్చేసి చిన్న చిన్న ఆలోచనలు చేస్తే రోజు మనకి రోజువారీ ఆదాయం కాకుండా సైడ్ ఇన్కమ్ కూడా సంపాదించవచ్చు అని చెప్పడం కోసం నేను ఒక మిషన్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఈ మిషన్ చూడండి ఒకసారి, ఎక్కడైనా చూసినట్టు మీకు అనిపిస్తుందా? ఇది వచ్చేసి మీకు ఐడియా ఉండే ఉంటుంది, వైండింగ్ చేసే మిషన్ అనమాట ఇది. చూడండి జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ అయితే అలా వచ్చింది, అది మాట ఈ శారీకి పనికి రావట్లేదు అనేసి అవి తీసేసి ఇట్లా సెట్ చేయించుకున్నాను నేను. కౌంటింగ్ కూడా ఉంటుంది దీనికి. ఇది ఎలా ఉపయోగపడింది, దీని నుంచి నేను ఎట్లా ఆదాయం చేస్తానో మన వీడియోలో చూసేద్దాం. ఇది వచ్చేసి మన వైండింగ్ మిషన్ అండి. నేను చాలా వీడియోస్లో చెక్ చేశాను. మనకి శారీ కుచ్చులేయడం, దారం దారం రోల్ చేయడం చాలా కష్టమైపోతుంది. అయితే కానీ ఎక్కడ కూడా సరైన ఇన్ఫర్మేషన్ లేదు. వీడియో మిషన్ పెడుతున్నారని దాని లింక్ ఎవరు ఇవ్వట్లేదు. ఇంకా అయితే నాకే నేను సొంతంగా ఆలోచించి ఈ మిషన్తో కూడా యూజ్ చేయొచ్చు అని ఆలోచించి ఈ మిషన్ తీసుకున్నాను. ఇది వచ్చేసి వైండింగ్ మిషన్ అండి. చూడండి, ఫస్ట్ అయితే ఇలా ఉంటుంది. అంటే ఈ సెటప్ అయితే రాలేదు దానికి, మేము దీన్ని సెట్ చేసుకున్నాం అనమాట. శారీ కుచ్చులేసే విధంగా దీన్ని సెట్ చేసుకున్నాం. ఇది ఇంత హైట్ మీద కూడా ఉండదు, కింద ఉన్నది మన మన వీడియో టైపాడ్ అనమాట. దాంట్లో అలా ఫిట్ చేసుకుని అలా సెట్ చేసుకున్నాం. చూడండి ఒకసారి జాగ్రత్త చూడండి. ఇది వీడియో టై టైపాడు టైపాడ్ మీద దాన్ని సెట్ చేసుకున్నాం. ఎక్కడికైనా తీసుకుపోవడానికి ఈజీగా ఉంటుంది అనేసి క్యారీ చేయడానికి. జాగ్రత్తగా గమనించండి. చూడండి, వీడియో టైపాడ్ మీద దాన్ని సెట్ చేసుకున్నాం. టేబుల్ మీద పెట్టినా అంత కంఫర్ట్ లేదు, దీని మీద అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి యూజ్ చేసే విధానం చూడండి ఒకసారి. ఇలా మూవ్ చేస్తే మన కౌంటింగ్ మారుతూ ఉంటుంది. అంటే ఒక రౌండ్లో ఎన్ని ఎన్ని దారాలు వస్తాయో మనకు తెలుస్తూ ఉంటుంది. ఇది కరెంటుతో నడిచేది కాదండి. ఇక్కడ అది చూసారా, బేరింగ్ లాంటిది, దాని మీద బేసే నడుస్తుంది, సప్లైతో పని లేదు. మన రీడింగ్ చూపించింది అనమాట, ఒక రౌండ్లో ఎన్ని ఎన్నిసార్లు రో అయిందనేసి. చూడండి ఒకసారి. ఇట్లా దాన్ని నట్టు ఫిట్ చేసుకున్నాం మేము. బ్రేక్ అవ్వడం చాలా స్టాండర్డ్గా ఉంది, చాలా ఫ్రీగా మూవ్ అవుతుంది దాని మీద ఫిట్ చేసిన తర్వాత. వాళ్ళు ఇచ్చిన సెట్ దారాలు దాంట్లో ఇరుక్కుపోతాయి అనేసి మేము అలా టేప్ వేసుకున్నాం. మూమెంట్ అయితే ఫ్రీగా ఉంది. మనకి ఐదో రౌండ్లో ఎన్నిసార్లు మూవ్ అయిందో కూడా మనకి క్లియర్గా ఇక్కడ, అంటే మనకు దారం ఎన్ని ఎన్ని పాయింట్ రావాలనేసి క్లియర్గా అర్థమైంది. ఫస్ట్ అయితే స్టార్ట్ చేసేటప్పుడు దారం ఒకసారి కట్టుకొని చూడండి ఒకసారి. దారాన్ని అయితే ఫస్ట్ ముడేసుకోవాలి. అలా ముడేసుకున్న తర్వాత అలా అలా పట్టుకుంటే మనకి దారాన్ని పట్టుకున్నప్పుడు కొంచెం జాగ్రత్త పడాలి, లేకపోతే దారం చేయి కోసుకుంటుంది. మూవ్ చేస్తుంటే మనకి స్పీడ్గా మిషన్ మూవ్ అవుతుంది. అదే మనం మాన్యువల్గా దారం చుట్టుకోవాలంటే చాలా టైం పట్టిద్ది. చూడండి ఎంత ఈజీగా చుట్టుకుంటుందో. మీకు చూపించాలని నేను కొంచెం స్లో తీస్తున్నా వీడియో. చాలా టైం, తక్కువ టైంలోనే మన టైం. అంటే మనం మాన్యువల్ చేస్తే రోజుకి ఒక చీర రెండు చీరలు మాత్రం చేయగలం. మేము ఐదు ఆరు చీరలు సింపుల్గా చేసేస్తున్నాం రోజు అనమాట. అంత డిఫరెన్స్ ఉంది. చూడండి, మీకు వీడియో చూపించాలని నేను కేవలం స్లో తీస్తున్నా. అలా ఒక రౌండ్లోనే ఐదు సార్లు మూవ్ అవుతుంది. అదే ఆ బేరింగ్ సిస్టమ్ ఉంది కాబట్టి దీన్ని హ్యాండిల్ చేయడం చాలా సింపుల్. అంటే పదిహేను రౌండ్లు అయితే మనకి సరిపోద్ది అనమాట. శారీ కుచ్చులు వీలైనంత దారం వచ్చేస్తుంది మనకి. చూడండి ఎలా రో అవుతుంది. ప్రాబ్లం కూడా ఏమనిపించదు, చాలా సింపుల్గా అయిపోతుంది. ఎవరైనా దీన్ని ఈజీగా మాన్యువల్ చేయొచ్చు. మాన్యువల్ చేయడానికి ఏం లేదు, అలా అలా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకొని చివరి డ్రమ్ము పెట్టుకొని మనకి సరిపోద్దులేదు చూసుకోవాలి. చివరి డ్రమ్ము పెట్టుకొని పక్కన పెట్టేస్తే అలా మనకి శారీలో ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ తీసుకొని దారం తీసుకొని ఇలా చిట్లు లేకుండా చాలా బాగా వస్తుంది. ముందు మనకి ఈజీగా పని అయిపోతుంది అనమాట. చూడండి చివరి డ్రమ్ము డ్రమ్ముతో అలా జాయిన్ చేసేసి పక్కన పెట్టేస్తాం. మళ్ళీ నెక్స్ట్ కలర్ దారం. చాలా సింపుల్ అనమాట వర్క్, మనం చేసినట్టు కూడా అనిపించదు. అదే మాన్యువల్ చేయాలంటే రోజు ఒక చీర రెండు చీరలు కన్నా ఎక్కువ చేయలేము. కొంచెం దారం పట్టకపోతే అలా చుట్టుకుంటుందండి. మన హ్యాండిల్ కరెక్ట్ హ్యాండిల్లో పెట్టాలి. అలా చూడండి ఎంత స్పీడ్ తిరుగుతుందో చూడండి. మొత్తం రౌండ్ తిరిగేసరికి మనకి దాదాపు ఫైవ్ రోల్స్ వస్తున్నాయి. అట్లా నెంబర్ కూడా చూసుకునే ఫెసిలిటీ ఉంటుంది అనమాట. ఫస్ట్ మనం పైకి అంటే జీరోలో వచ్చేస్తుంది. జీరోలో వచ్చిన రాంచి మనం ఫిఫ్టీన్ రాని ఫిఫ్టీన్ రౌండ్ వచ్చే వరకు చేసుకుంటే సరిపోద్ది మన శారీకి. ఎంత స్పీడో చూడండి. దీన్ని సింపుల్గా హ్యాండిల్ చేయొచ్చండి. దీని ఇన్వెస్ట్మెంట్ కూడా ఎక్కువ ఏమి ఉండదు. బిలో త్రీ థౌజండ్లోనే అయిపోద్ది, ఇది కంప్లీట్ అయిపోతుంది. చూడండి ఎంత సింపుల్గా అయిపోతుందో. ఇట్లా కౌంటింగ్ కూడా చూసుకోవచ్చు అనమాట మనకి ఎన్ని ఎన్ని కౌంటింగ్ వచ్చింది అనేసి. ఎందుకంటే అన్నీ ఈక్వల్గా రావాలంటే కౌంటింగ్ ఉంటే చాలా బాగుంటుంది అనేసి మీ నేను ఈ మిషన్ అయితే ఎంచుకున్నాను. ఇది అసలు యాక్చువల్గా వైండింగ్ చేసే మిషన్, దాన్ని కొంచెం మేము మార్పులు చేసి ఇలా రెడీ చేసుకున్నాను నేను.
చాలా చక్కగా వస్తుంది. ఎట్లయితే కుచ్చులు వేయటం కూడా చాలా ఇబ్బంది ఏమనిపించదు. మా సెంటర్లో ఉంది షాపు, రోజు డైలీ ఖచ్చితంగా ఫైవ్ సిక్స్ శారీస్ అయితే కుచ్చులు వేయడానికి వస్తున్నాయండి. చాలా ఇబ్బంది అవుతుంది, వర్కర్స్ని పెంచి చేపియాల్సి వస్తుంది. అందుకోసమే ఈ మిషన్ ఆలోచించి తీసుకొచ్చాము. నాకు ఈ మిషన్ వచ్చిన తర్వాత ఇది ఈజీగా పని అయిపోతుందండి. చాలా సింపుల్, ఎవరైనా చేసుకోవచ్చు అన్నమాట. బడ్జెట్ కూడా చాలా తక్కువ బడ్జెట్లోనే ఇట్లా అన్నీ రెడీ చేసుకుని పెట్టుకోవాలి. దారాలన్నీ ఎన్ని శారీలో ఎన్ని యూజ్ చేయాలంటే అన్ని కలర్ల దారాలు తీసుకొని దాంట్లో రెడీ చేసుకొని మనం అలా ఆరబెట్టుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత మనం శారీ కుచ్చేయడం రెడీ చేసి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ అట్లా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇట్లా అంటే ఎన్ని శారీస్ కావాలన్నా ఒకేసారి రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుంటే మన పని సింపుల్గా అయిపోద్ది అనమాట. అట్లా హెమ్మింగ్ చేసే అమ్మాయితో దాదాపు నేనైతే రోజు నాలుగు నుంచి ఐదు చీరలు వేపిస్తున్నా. ఎందుకంటే ఉద్యోగం చేయడం పురుష లక్షణం ఏమంటే, వ్యాపారం చేయడం లేడీస్ లక్షణం అయితేనే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం వేసే ప్రతి అడుగు మనం మన ఆలోచన విధానం వేరే ఉంటుంది, జెంట్స్ ఆలోచన విధానం వేరే ఉంటుంది. మనం ఏదైనా సరే టైం సేవింగ్, మనీ సేవింగ్ అన్నీ ఆలోచించి అడుగేస్తాం. అందుకోసమే పురుష లక్షణం ఉద్యోగం అయితే వ్యాపార లక్షణం స్త్రీ అని ఎవరైనా డైలాగ్ చెప్తే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఆలోచించినంత ఇదిగా జెంట్స్ ఆలోచించరేమో అని నా అభిప్రాయం అండి. ఇలా ఒక స్టూల్ అయితే దారం పైపింగ్ దారం కట్టుకొని మనకి ఎంత లెంత్ కావాలో అలా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని నీడిలో సేమ్ కలర్ దారం పెట్టించుకొని ఎవరైనా రావాలనుకున్నప్పుడు నేర్చుకోవడం కూడా చాలా చాలా సింపుల్ అండి. అలా ఎంత లెంత్ కావాలంటే అలా వట్టలే చేయొచ్చు. కాకపోతే నేను వీడియో తీయడానికి ఎవరు లేరు అనేసి చూపిస్తున్నా. నేనైతే ఒక్కదాన్ని చేసేస్తా. చూడండి, అలా సేమ్ కలర్ దారంతోనే అలా నాటేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా అయిపోద్ది, ఎవరికైనా వచ్చేస్తుంది. అట్లా మూడోసారి గట్టి టైట్గా వేసుకోవాలి కుట్టు, లేకపోతే దారంలో పట్టు ఉండదు, షేప్ మంచిగా రాదు. తర్వాత దారంతో కట్ చేసుకోవాలి. అట్లా అన్ని ఒక కలర్ అన్నీ అయిపోయిన తర్వాత ఒక కలర్ అన్నీ రెడీ చేసుకుని పెట్టుకోవాలి. బంచెస్ ఎన్ని కావాలంటే అన్ని బంచెస్ అనమాట. చూడండి, చాలా సింపుల్ అండి, ఎవరైనా నేర్చుకోవచ్చు. ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా హెల్ప్ అవుతుంది ఇది. ఎవరైనా చేస్తున్నారు మాన్యువల్ కానీ వాళ్ళు మాన్యువల్ చేస్తే చాలా అలసిపోతారు అనమాట. ఇట్లా అన్నీ రెడీ చేసుకోవాలి. దారానికి దారానికి అన్నీ రెడీ చేసుకుని పెట్టుకుంటే మనకి శారీ శారీ పెట్టడం ఈజీ అయిపోద్ది.
చూడండి ఎంత బాగున్నాయి కలర్స్. కలర్ కాంబినేషన్ ఇంపార్టెంట్ అండి. ఏ పని చేసినా, ఏ ఏ కంప్యూటర్ వర్క్ చేసినా, మగ్గం వర్క్ చేసినా, ఏది చేసినా కూడా కలర్ కాంబినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇలా ఎంతెంత ఎంతెంత లెంత్లో రావాలో కూడా మనం శారీ మీద పాయింట్ పెట్టుకోవాలన్నమాట. అట్లా పెట్టుకుంటే మనకు ఒక ఐడియా ఉంటుంది, అన్ని కూడా సమానమైన దాంట్లో వస్తుంది అనమాట. ఇలా శారీ అయితే అన్ని పాయింట్లు పెడితే మనకు వచ్చేసి ట్వంటీ సెవెన్ పాయింట్స్ వచ్చినాయి అనమాట. వన్ అండ్ హాఫ్లో చేసా చూడండి ఒకసారి కుట్టడం. అది సెంటర్లో వచ్చేటట్టు చూసుకోవాలండి. ఇవి వచ్చేసి పైన రోళ్ళు కానీ పూసలు కానీ తులం ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయల మధ్యలో వచ్చేస్తాయండి. ఒక శారీకి వచ్చేసి రెండు తులాలు సరిపోతుంది. చూడండి కుట్టిన గట్టిగా వేసుకోవాలి. నీడిల్ కూడా దీన్ని ఉపయోగించిన నీడిల్ సూది కూడా కొంచెం పెద్ద సూది అనమాట ఇది. ఎందుకంటే దారం మధ్యలోంచి రావాలి కదా, సూది కొంచెం పెద్ద లావు సూది అనమాట. హెమ్మిన్ నీడిల్ కాదు, దానిలో కొంచెం నెంబర్ నెక్స్ట్ నెంబర్ సూది అనమాట ఇది. సింపుల్గా ఎవరైనా మిషన్ రాని వాళ్ళు కూడా ఈ వర్క్ చేసుకోవచ్చు, మనీ ఎర్న్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అంటే కలర్ కాంబినేషన్ ఈ టైపే రాదు, చాలా టైప్స్ ఉన్నాయి. మీకు ఈజీగా అర్థమవుతుందని ఈ model చూపిస్తున్నా. అంతా రెడీ చేసుకోవాలి. నేను చాలామంది ఫుడ్ నెంబర్ అడిగారండి, స్క్రీన్ పైన ఇస్తా చూడండి. ఇప్పుడైతే పెళ్ళిలో అయితే ఎస్పెషల్లీ పెళ్ళికి అయితే పెళ్లి చీరలు ఎన్ని ఉన్నారో ఇట్లా టాజెస్ డిఫరెంట్ డిఫరెంట్ చేపిస్తున్నారు. అది ట్రెండ్ అయిపోయింది. నేనైతే శారీలో ఉన్న యాష్ కలర్, బ్లూ కలర్ రెండు తీసుకున్నాను. లైట్ కలర్ అయితే బాగుండదు అనేసి, ఎందుకంటే అది ట్రెండ్లా ఉందన్నమాట. మన ఇప్పుడు పెళ్లి చీరలు వచ్చినాయి అంటే అన్ని శారీస్ కూడా చేపిస్తున్నారు, కంపల్సరీ యూజ్ అవుతుంది. తక్కువ శ్రమతోని తక్కువ పెట్టుబడితోని ఈజీగా వెయ్యి రూపాయలు అయితే ఎర్న్ చేసుకోవచ్చు అండి. మా షాప్లో అయితే రోజుకి ఒక పర్సన్ వచ్చేసి ఐదు చీరల వరకు వేస్తుంది. అంటే ఉంటే, లేకపోతే తన పని తను చేసుకుంటుంది. ఉంటే మాత్రం ఐదు చీరలనే వేసేస్తుంది సింపుల్గా. మీరు కూడా ఎవరన్నా ఇట్లా ఆలోచించి మాన్యువల్ మాన్యువల్గా అయితే మనం చేయలేరు అనమాట. మాన్యువల్ చేయాలంటే చాలా రిస్క్, చాలా టైం పట్టింది, టైం టేకింగ్. రోజుకి ఐదు చీరలు చేసేది ఒక చీర మాత్రమే చేయగలుగుతారు. అందుకోసమే మాన్యువల్ రాకుండా ఇలా ఏదన్నా తక్కువ పెట్టుబడి కాబట్టి చిన్న చిన్న ఐటమే కాబట్టి మీరు లేడీస్ అని తెచ్చుకోవచ్చు. తెచ్చుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అట్లా శారీకి వచ్చేసి స్టార్టింగ్ ఫోర్ హండ్రెడ్ నుంచి తీసుకుంటున్నాను అండి. ఫోర్ హండ్రెడ్ నుంచి చాలా రేట్ల వరకు ఉన్నాయి, దాని design బట్టి ఉంటుంది, టైం వేరియేషన్. మేము ఫోర్ హండ్రెడ్ అయితే సింపుల్గా రోజు నాలుగు నుంచి ఐదు చీరలు చేసేది మా అమ్మాయి, చేతి పని చేసే అమ్మాయి. లేని టైంలో అయితే హెమ్మింగ్ చేసుకుంటుంది. ఇట్లా మల్టిపుల్ ఉపయోగపడేటట్టు మనం యూజ్ టయాన్ని యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే షాప్కి వచ్చిన తర్వాత శారీ ఫాల్స్ వేరే చోట, పీటో వేరే చోట, హెమ్మిన్ వేరే చోట కాకుండా అన్నీ మన దగ్గర ఉంటే మనకి టైం సేవ్ అవుతుంది, మనం నలుగురు రూపాయలు ఇచ్చినట్టు అవుతుంది, చాలా బాగుంటుంది అనమాట. ఓకే అండి, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.